Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే నెల డిసెంబర్ నెలలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే నిర్వహిస్తారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా సర్పంచ్ ఎలక్షన్స్ మాత్రమే నిర్వహిస్తారు. ఏవైతే జెడ్పీటీసీ MPTC ఎన్నికలు ఉంటాయో ఈ జెడ్పీటీసీ MPTC ఎన్నికలను అయితే తర్వాత నిర్వహిస్తారు. ఇక్కడ రిజర్వేషన్స్కి సంబంధించి ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పారో దానిని అయితే కల్పించడం లేదు. పాత పద్ధతిలోనే ఈ ఎన్నికలు అయితే నిర్వహించబోతున్నారు. ఇక్కడ పాత పద్ధతిలో 50% రిజర్వేషన్స్ దాటకుండానే ఈ ఎన్నికలు అయితే నిర్వహిస్తారు. ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్ అనేది ఏ విధంగా కల్పించారంటే 2024 సంవత్సరంలో కుల గణన చేశారు కదా, దాని ప్రకారమే బీసీలకు రిజర్వేషన్ అనేది కల్పించారు. ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే ఉంటారో ఈ ఎస్సీ ఎస్టీలకు 2011 జనాభా లెక్కల ప్రకారము ఈ సర్పంచ్ ఎన్నికల్లో రిజర్వేషన్స్ అనేది కల్పించారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించక ఇప్పటి వరకు దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయితే నిర్వహించలేదు. మన తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయనేది మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.